హాయ్ అందరికీ. ఈ విష్ లింక్ ఎందుకు స్టార్ట్ చేశానా అనిపిస్తుంది. ఆర్డర్ పెట్టినవి అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోతున్నాయి. వచ్చిన వెంటనే మీకు ఎలా ఉంటే అలాగా మీకు ప్రోడక్ట్ చూపించేస్తున్నాను. ఇక్కడ మీరు చేయవలసింది ఒకటే, నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. మీ చేతికి వచ్చాక మీకు క్వాలిటీ నచ్చకపోతే అప్పుడు రిటర్న్ పెట్టేసుకోండి, అంతే. ఇంకా ఏ ప్రోడక్ట్ అయినా అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్తే మీరు అస్సలు ఫీల్ అవ్వద్దు. నిజంగా చెప్పాలంటే ఏ షాపింగ్ చేయాలన్నా ఎంత టైం పడుతుందో తెలుసా, ఎంత ఓపిక ఉండాలో. షాపింగ్ అంతా అయ్యేటప్పటికి నీరసం కూడా వచ్చేస్తుంది. యాక్చువల్లీ వెతికి వెతికి ఏది ట్రెండింగ్లో ఉంది, ఏది బాగుంది, కలర్ కాంబినేషన్ అని వెతికి వెతికి ప్రోడక్ట్ ఆర్డర్ పెడతానా, అది అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా లాభం ఏంటి? అందుకే ఇదంతా మీకు చెప్పాను. ఫైనల్గా ఈ సారీ అయితే అసలు ఈ బ్లౌజ్ చూసారా ఎంత బాగుందంటే, బ్లౌజ్ బట్టే సేర్ లుక్ మారిపోద్ది. బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేయించుకుంటారు, ఏ స్టైల్లో స్టిచ్చింగ్ చేయించుకుంటారు అన్నది ఇక్కడ పాయింట్. అంత బాగుంటుంది లుక్ అయితే. ఈ సారీ అయితే నచ్చితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, అవైలబుల్గా ఉంది ఇప్పుడైతే ఈ సారీ. ఇందులో బ్లూ కలర్ కూడా ఉంది, మీకు ఇష్టమైన కలర్ ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఇది సారీ లాగానే కాదు, మస్తు ట్రెండింగ్ ఫ్రాక్స్ డిజైన్ చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, లింక్ అని కామెంట్ చేయండి.